కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణ స్థానిక మున్సిపల్ కౌన్సిల్ సమావేశ భవనం నందు బక్రీద్ పండుగ సందర్భంగా పిఎస్ కమిటీ ఆధ్వర్యంలో అన్ని మతస్థుల పెద్దలతో DSP B Sitaramayya, municipal commissioner N Gangireddy, tahsildar P శేషారెడ్డిలు బక్రీద్ పండుగను ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లా అన్నింటిలో ప్రశాంత వాతావరణంలో ఉండే ఊరు ఏమైనా ఉందంటే ఎమ్మిగనూరు పట్టణమని, కుల మతాలకు సంబంధం లేకుండా అందరూ కలిసికట్టుగా ఉంటారని, అలాగే బక్రీద్ పండుగ చేసుకోవాలని తెలిపారు. అలాగే అల్లరి మూకలు చేసే చిన్న చిన్న సంఘటనలను మత పెద్దలుగా అక్కడికక్కడే పరిష్కరించాలని తెలిపారు. లేని పక్షంలో వెంటనే పోలీసులను సంప్రదించాలని, ఎటువంటి అవాస్తవ ప్రచారంను సోషల్ మీడియాలలో ప్రచారం చేయకూడదని, అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎవ్వరూ కూడా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోరాదని, పోలీసులకు సహకరించి పోలీసులు సూచించిన మార్గదర్శకాలను పాటిస్తూ సోదరభావంతో బక్రీద్ పండుగను జరుపుకోవాలని ముస్లిం మత పెద్దలను కోరారు. అలాగే దేశంలో అమలవుతున్న గోవధ నిషేధ చట్టాన్ని అనుసరించి గోవులను వధించకుండా ఇతరత్రా వాటితో బక్రీద్ పండుగను జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ సీఐ మధుసూదనరావు, గ్రామీణ సీఐ కె మోహన్ రెడ్డి, పట్టణ ఎస్ఐ, గ్రామీణ ఎస్ఐ, పోలీస్ సిబ్బంది మరియు ముస్లిం, హిందూ, క్రైస్తవ మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
నాగేశ్వర రెడ్డి గారు వచ్చినారు. వీళ్ళందరూ కూడా అన్ని మతాల వాళ్ళని ప్రేమిస్తూ అందరినీ దగ్గర తీస్తూ ఎమ్మిగనూరులో మత సామరస్యాన్ని కాపాడుతూ ఈ రోజు ఎమ్మిగనూరుకు ఒక ప్రత్యేకమైనటువంటి ఇమేజ్, జిల్లాలో ఎక్కడ మంచి ప్లేస్ ఉందంటే అది ఎమ్మిగనూరు. ఎమ్మిగనూరులో స్థలాలు కొనడానికి చాలా మంది ఇష్టపడతారు. ఎమ్మిగనూరులో ఉన్నంత రేట్లు ఎక్కడ లేదు నాకు తెలిసి జిల్లాలో. సెంటు 30 లక్షలు 35 లక్షల వరకు ఉంది. ఈ రోజు రోడ్ సైడ్ బైపాస్ లో అయితే 30 lakhs పైన ఉంది. మరి ఆ ఖ్యాతి తెచ్చినారంటే దాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కొన్ని నియమాలు ఉంటాయండి, ఏ దానికి కూడా ఏ పండుగ ఎట్లా జరుపుకోవాలో అట్లే జరుపుకోవాలి. పోలీసు వారి నిబంధనలు ఉంటాయి, దాని ప్రకారం జరుపుకుంటే ఏమి సమస్యలు రావు. సమస్యలంతా ఎక్కడొస్తాయంటే ఒక తాగే వాళ్ళు తాగునే వస్తాయి సమస్యలు. వాడు తాగినోనికి తెలియదు, వాడు ఏం చేస్తున్నాడు అనేది వానికి తెలియదు. అలాంటి వాటిని మనం పండుగలో కొంచెం దూరం పెట్టి మనం పండుగలు జాగ్రత్తగా చేసుకొని ఎమ్మిగనూరుకు ఉన్నటువంటి పేరుని తీసుకురావాలా. మనం శాశ్వతం కాదు, ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరు ఉండరండి. ఇంకొక 40 ఏళ్ళు 50 ఏళ్ళు పోతే అందరం పోతాం మనం, కానీ ఎమ్మిగనూరు మాత్రం ఉంటుంది. ఆ ఎమ్మిగనూరుకి ఇప్పుడు ఉండే పేరుని మనం శాశ్వతంగా తీసుకుని వచ్చే విధంగా అందరూ ప్రవర్తించి మరి ఈ పండుగను మంచి వాతావరణంలో జరుపుకోవాలని ప్రత్యేకంగా ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
ఈ చుట్టూ అందరూ కూడా ఎమ్మిగనూరు చాలా పీస్ఫుల్ ఊరు అంటారు. ఎందుకంటే మనలో ఆ ప్రేమాభిమానులు ఉన్నారు కాబట్టి, అలా దయచేసి మనమందరము ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు సహకరించుకుంటూ ఈ పండుగని ఘన విజయం చేయాలని మీరు అందరినీ మనసారా కోరుకుంటున్నాను. అలాగే మన కమిషనర్ గారిని నేను కోరేది ఏమంటే, ఈ పండగ ప్రతి డబ్బు ఉన్నవాడు ఇవ్వాల్సి ఉంటుంది. పోటీలు కానీ పోతులు కానీ కోస్తారు, ఆ కష్టం అనేది బయటేస్తున్నారు. దయచేసి మీరు ప్రతి సంవత్సరం సహకరిస్తున్నారు, ఈ సంవత్సరం కూడా మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. ట్యాక్సీ పంపిస్తే వీధి వీధికి మసీద్ మసీద్ దగ్గర అది గలీజ్ ఖర్చు ఉంటుంది, కేసు పంపడానికి బాగుంటుంది, నీట్నెస్ బాగుంటుంది అని చెప్పి నేను వాళ్ళని వినియోగించుకుంటున్నాను కమిషనర్ గారికి. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ గారు కూడా ఎల్లప్పుడూ ప్రతి పండగకి అందరికీ సహకరిస్తున్నారు కాబట్టి ఈసారి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ గారు కోరేది ఏమంటే, ఇక్కడ మాకు అందరూ ఈసారి కూడా సహకరించండి చెప్పి నేను అందరినీ కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రజలకు నేను నమస్కరిస్తున్నాను.
గారికి మరియు ఎంఆర్ఓ గారికి, అదే రీతిగా ఇక్కడ చేరినటువంటి ప్రతి ఒక్క నా బంధువులకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం ఈరోజు పీస్ కమిటీకి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా డిఎస్పీ గారికి, డిపార్ట్మెంట్కి నా వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే కుటుంబ వాతావరణంలో నుంచి బయటకు వచ్చి ఏదైనా పనుల మీద ఒక మగవాడు బయట తిరుగుతున్నాడంటే కుటుంబ సభ్యులకి ఒక ఆనందం ఉంటుంది. కొన్ని మంచి పనులకు పోతున్నారంటే, అదే చెడు పనులకు బయట పోతున్నారంటే ఎంతో బాధపడే కుటుంబాలు ఉంటాయి. ఈరోజు పీస్ కమిటీకి నన్ను ఆహ్వానించినారు, నేను పోతున్నానంటే నా భార్య అయితే నా బిడ్డలైతేనేమి, ఓ మా డాడీ మా భర్త ఒక మంచి సేవకుడిగా ఉన్నాడు ఈ ప్రాంతంలో, మా భర్తని ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి, అంటే ప్రేమించే కార్యక్రమానికి, నలుగురితో కలిసిపోయే కార్యక్రమానికి, ఈ ప్రాంతంలో శాంతిని నెలకొనే కార్యక్రమానికి నా భర్తను ఆహ్వానించాలని నా భార్య అనుకుంటుంది. నా బిడ్డలు కూడా రాబోయే తరంలో చెడిపోకుండా ఒక మంచి వాతావరణంలో మమ్మల్ని పెంచుతున్నాడు మా నాన్నగారు. అదే రీతిగా సమాజం పట్ల కూడా మా నాన్నగారు మంచి ఒక గుర్తింపు ఉందని చెప్పేసి ఒక గొప్ప విశేషాన్ని ఈ ప్రాంతంలో ఇక్కడ వచ్చిన పీస్ కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కుటుంబంలో ఆ భావజాలాలు ఆ కుటుంబంలో ఉంటాయి. అది ఖచ్చితంగా నమ్మండి. ఎందుకంటే మనం చేస్తున్న ప్రతి పనికి మన కుటుంబంపై ముద్ర పడుతుంది, సమాజంపై ముద్ర పడుతుంది. కాబట్టి ఈరోజు పీస్ కమిటీకి మనల్ని ఆహ్వానించినారంటే మన నుంచి ఒక శాంతిని కోరుతున్నారు. కాబట్టి అలాంటి శాంతి గల వాతావరణంలో మనందరం మనము జీవిస్తున్నామన్నందుకు, అలాంటి ఆహ్వానాన్ని అందినందుకు మనమందరం అభినందించుకోవాల్సిన పరిస్థితి ఉంది. రాబోయే దినాల్లో శివశంకర్ అన్న గారు చెప్పినట్లు ఈ తరాలు మారితే కూడా రాబోయే తరాలు కూడా మన ఎమ్మిగనూరు ప్రజల్ని ఒక ఇంత మంచి ప్రేమ గల వ్యక్తులుగా, ఇంత మంచి వ్యక్తులుగా మనల్ని ఉన్నామనే భావన రాబోయే తరాల పిల్లలకి మనం నేర్పిన వాళ్ళకి. ఈరోజు 30 లక్షలు కాదు, రాబోయే దినాల్లో ఎమ్మిగనూరులో కోటి రూపాయలు సెంటు ఉన్న ఆశ్చర్యపోనక్కర్లేదు. దానికి ఏ కారణం అంటే మనుషులు బాగున్నారు, ఈ మనుషుల మధ్యలో వాతావరణం బాగుంది, ఈ ప్రాంతం డెవలప్మెంట్ కూడా బాగుంది. అలాగే ఈరోజు బక్రీద్ పండుగ గురించి మనము పీస్ కమిటీని మనము ముందు పెట్టాం. ఈరోజు పీస్ కమిటీ విషయంలో మేమందరం అభినందించాల్సిన విషయం ఏమంటే, గతంలో కరోనా టైంలో కూడా మరి ఒక 56 మంది హిందువులైతేమి క్రైస్తవులైతేమి మరణించినప్పుడు వారిని తమ కుటుంబ సభ్యులు కూడా ముట్టుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఒక మహమ్మదీయుడు అంటే అన్న బట్టి ఈ అన్నగారు 9 మంది పిల్లలు ఉన్నారు. ఈయనకి 9 మంది పిల్లల నుండి కూడా ప్రాణాలు తెగించి మా లాంటి వాళ్ళందరినీ కలుపుకొని ఎందరినో మరణాన్ని చనిపోయిన తర్వాత వాళ్ళని ముట్టుకోలేని తల్లిదండ్రుల్ని ఒక కుమారుడుగా ఒక మహమ్మదీయుడు అంత పేరు సంపాదించుకున్న వ్యక్తి ఇప్పుడు మన మధ్యలో ఉన్నాడు. ఇలా సేవల గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అలాంటి మంచి మంచి మహమ్మదీయులు ఉన్నారు, మంచి మంచి హిందువులు ఉన్నారు, మంచి మంచి క్రైస్తవులు ఉన్నారు. కాబట్టి మనందరం మనం మనం అభినందించుకోవాల్సిన విషయం, ఒక మంచి వాతావరణంలో మనం ఉన్నదాన్ని సంతోషపడవలసిన విషయం. ఎవడో పాలేగాడు, ఎవడో రౌడీ, ఎవడో గుండా అన్న పేర్ల కంటే ఒక మంచి వ్యక్తులుగా మనందరం ఉన్నందుకు మనల్ని మనం అభినందించుకుంటూ రాబో దినాల్లో ఒక ఇటువంటి పీస్ కమిటీని ఏర్పాటు చేసి దానిలో ఎన్నిక చేయబడిన దాంట్లో నన్నైతేనే మిమ్మల్ని అందరూ ఎన్నిక చేసుకున్నటువంటి డిపార్ట్మెంట్ వారిని గౌరవిస్తూ రాబో దినాల్లో ఇలాంటి గౌరవం మనం అలాగే డిపార్ట్మెంట్ గౌరవిస్తే మనం మన కుటుంబాలన్నీ మంచిగా ఉంటాయి, సమాజం పట్ల కూడా ఇంకా అత్యున్నత స్థానం మన బిడ్డల్ని పెంచిన వాళ్ళైతారని నమ్ముతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు.
ఇక్కడికి వచ్చిన మత పెద్దలందరికీ, పాత్రికేయులకి అందరికీ నమస్కారాలు. యాక్చువల్గా ప్రతి పండక్కి పీస్ కమిటీ అనేది మనం అరేంజ్ చేస్తున్నాం. కారణం ఏంటంటే, ఇన్ కేస్ ఏదైనా చిన్న, ఇందాక పెద్ద చెప్పినట్టు అల్లర్చిల్లర వెధవలు అయితే ఖచ్చితంగా ఏదో న్యూసెన్స్ క్రియేట్ చేస్తారు. అది అందరి వైపు ఉంటారు. అది ఎవడైనా సరే మన వాళ్ళని మనమే మందలించి దండించి వాళ్ళని అదుపులో పెడితే అది ఇష్యూ కాదు. వాడు మనోడు అని చెప్పి వాడు ఏం చేశాడనేది ఆలోచించకుండా ఊరికి అవతల వాళ్ళ మీద పోతే మాత్రం అదే ఇష్యూ అవుతుంది. కాబట్టి అందరూ పెద్దలు చాలా ఎక్స్పీరియన్స్, ఇక్కడ చాలా అనుభవం ఉన్న వాళ్ళు. మన ఇంట్లో మన పిల్లోడు తప్పు చేస్తే మనమైతే కొడుతున్నాం కదా, అదే విషయం కూడా అదే జరిగిండొచ్చు కదా. ఇప్పుడున్న సోషల్ మీడియా ప్రకారం ఏదైనా జరిగింది అది నిజమా కాదా తెలియకుండానే ఊరికే ఫార్వర్డ్ చేస్తుంటారు, అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది అని. అది మనకు అసలు ఐడియా ఉండదు దాని గురించి. జరిగింది అంటేనే మనం ఆవేశపడిపోయింటాం, తప్పు ఒప్పులు కూడా ఆలోచించకుండా ఫార్వర్డ్ చేస్తున్నారు. దయచేసి అట్లాంటి దాంట్లకు ఏదన్నా ఉంటే నిజంగా తప్పు చేసిన అవతల తప్పు చేసినా మన వల్ల మనం కంట్రోల్ చేసుకుంటేనే అది అదుపులో పెట్టాలి. ఎందుకంటే మనం ప్రీవియస్ గా చాలా ఇన్సిడెంట్స్ చూసింటాం. ఎందుకు మన నైబరింగ్ టౌన్ ఆదోన్లో కూడా ఒకసారి కమ్యూనల్ అయింది. నేను కూడా ఉన్నప్పుడు అప్పుడు కమ్యూనల్ అయ్యి కేసులు పెట్టుకొని బాగా దాని మీద హిందూ ముస్లిం ఇద్దరు ఇబ్బంది పడినారు. ఇప్పుడు ఏమన్నా వాళ్ళు ఏమన్నా కలిసి లేకుండా ఉన్నారా, జీవించలేకుండా ఉన్నారా? ఉన్నారు కదా. ఇప్పుడైతే మళ్ళీ కలుసుకొని జీవించాల్సి వచ్చింది కదా, తప్పదు కదా అది. కాబట్టి ఆ క్షణాలు, ఆ నిమిషాలు, ఆ గంటలు మనం అది భరించి అది కంట్రోల్లో పెట్టి మనం వాళ్ళకి కూర్చొని సామరస్యంగా పరిష్కారం చేసుకుంటే అయిపోతుంది. పోలీస్ సిబ్బంది పోలీస్కి దానికి సహకరిస్తే కనుక ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా జరిగిపోయేది. కానీ అప్పుడు ఆవేశపడిన దానికి అందరూ వంత పాడిన దానికి తగిన మూల్యం అయితే చెల్లించుకున్నారు. లాస్ట్ కి మళ్ళీ యాజ్ మళ్ళీ మన బతికేది రేపు పొద్దున్న లేస్తానే మళ్ళీ మనకి ఎవరి పని మనం చేయాల్సిందే. హిందూ ముస్లిం మీద ఆధారపడాల్సిందే, ముస్లిమ్స్ హిందూ మీద, క్రిస్టియన్స్ మీద, అందరి మీద అందరూ ఆధారపడాల్సిందే, అందరూ అట్లా బతకాల్సిందే. మనమైతే వేరే సపరేట్ అయ్యి వేరే దేశానికి వెళ్ళిపోం కదా. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా అటువంటి ఇన్సిడెంట్ ఎవరు చేసినా కానీ దాన్ని తప్పుగానే చూడండి. అది నిదానంగానే ఖచ్చితంగా పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని ఫైనలైజ్ చేస్తారు. కానీ మనకు మనం మాత్రం నిర్ణయం తీసుకోవద్దని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
అది ఏ మతానికి సంబంధించిందైనా పర్లేదు, కానీ పండుగ అంటే ఎక్కడో చదువుకుంటున్న పిల్లలు కానీ, అదేవిధంగా ఉద్యోగరీత్యా ఎక్కడో ఉన్న వాళ్ళందరూ కలిసి ఒక కుటుంబం అంతా కలిసి ఆనందంగా ప్రశాంతంగా ఆ రోజు ఆ రెండు రోజులు గడపాలనుకుంటున్నాము. దానికి గడపడానికి మనం పండగగా పెట్టుకొని చేసుకుంటుంటాం, అంతే కదండి. ఇలాంటి పండుగ వాతావరణం గురించి ఎన్నో రకాలుగా పెద్దలందరూ రకరకాలుగా చెప్పారు. ఎందుకంటే ఇప్పుడు ముస్లిం సోదరుల పండుగ బక్రీద్ కానీ రంజాన్ వస్తే వాస్తవమే అందరం కలిసి మనమందరం కలిసి వాళ్ళ ఇళ్ళలోకి వెళ్ళి భోజనం చేయడము, పిలుచుకోవడము, ఇలాంటి వాతావరణం జనరల్ గా జరుగుతూ ఉంటారు సందర్భాలు. అదేవిధంగా వినాయక చవితి అంటే ప్రతి ఒక్కరు కలిసి పని చేసుకొని ఒక కలిసిమెలిసిగా ఉంటాము. ఇందాక ఒక సోదరుడు చెప్పినట్లు అయ్యప్ప స్వామి మాల వేస్తే అందరం కలిసి కలిసినాము. ఇలాంటివన్నీ వాతావరణం మనకు అనుకూలంగా చేసుకొని మనం అందరం కలిసి ఉండాలని చెప్పి తెలుసుకుంటాం. మీరందరూ ప్రశాంతంగా ఉండాలని మేము చెప్పేదలుచుకున్నప్పుడు మీరే చెప్పారు ఏంటి, మేమందరం ప్రశాంతంగా ఉన్నాము, ప్రశాంతంగా చేసుకుంటాము, ఎమ్మిగనూరు మొత్తం జిల్లాలోనే గొప్ప టౌన్ అని చెప్పారు. ఇది వాస్తవం. ఎందుకంటే నేను ఎలక్షన్కి అనంతపురం జిల్లా నుంచి ఇక్కడికి వచ్చాను. ఎలక్షన్స్ ఒక కార్యక్రమం జరిపాము. ఎంత ప్రశాంతంగా జరిపామంటే ఇదందరి ప్రజల సహకారంతో చేసినది కాబట్టి సక్సెస్ఫుల్ గా చేయగలిగాము. అదేవిధంగా పండుగ వాతావరణం మన బక్రీద్ ఉంది, ప్రశాంతంగా చేసుకోవాలని చెప్పి ప్రతి పండగకు ఒకటి మనం పీస్ కమిటీ పెట్టుకుంటాము. ఈ కమిటీలో ప్రతి ఒక్కరు అందరూ కలుసుకొని ప్రశాంతంగా ఎటువంటి సంఘటన జరగకుండా చేసుకోవాలంటాం. కాబట్టి మీరు అందరూ చెప్పారు కాబట్టి ఇంతకంటే నేను చెప్పదలుచుకుంది కూడా ఏం లేదు, ఎందుకంటే మీరే చెప్పారు కాబట్టి. రెండవది ఏంటంటే ఇందాక పెద్దలు కొంతమంది చెప్పారు శానిటేషన్ వాటి గురించి. ఎలాగో మున్సిపల్ కమిషనర్ గారు ఎంతో నీట్గా ఈ టౌన్ క్లీన్ గా పెట్టుకున్నారు కాబట్టి అవి ఏమనేది ఇప్పుడు సార్ చెప్తారు ఇప్పుడు ఆ విషయాలు కూడా. మీకు ఏదైనా విషయం ఉన్నా ఒకటి గుర్తుపెట్టుకోండి, లా అండ్ ఆర్డర్ని డివైడ్ కావద్దండి దయచేసి. ప్రతి చోట ఇందాక చెప్పిన విషయాల్లో ప్రతి ఇంట్లో ప్రతి చోట ఇందాక మన సిఏ గారు చెప్పినట్లు మన పిల్లవాడు తప్పు చేస్తే మనమే దండిస్తాం, మనకు సంబంధించినటువంటి పిల్లవాళ్ళు తప్పు చేస్తే మనం దండిస్తేనే అది పద్ధతిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించి పండుగలు కానీ అన్నింటి బాగా జరుపుకునే దానికి అందరూ సహకరించి అక్కడ ఉండే పెద్దలు ఉంటారు గొప్పగా, గ్రామ సంబంధించి ఆ వార్డుకి సంబంధించి వారే వారిని నియంత్రిస్తూ అక్కడ లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకోకుండా చట్టాన్ని మనం ఇబ్బంది లేకుండా చేసుకోవాలి. ప్రతిదీ చెప్పేది ఇందాక చెప్పారు ఖురాన్లో కానీ బైబిల్లో కానీ భగవద్గీతలో చెప్పేది అందరూ ప్రశాంతంగా ఉండాలని చెప్తున్నారు. కాబట్టి ఆ పద్ధతిలోనే అందరూ చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అంటే ఎమ్మిగనూరులో ఇలాంటి మంచి కార్యక్రమం చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేము అఫీషియల్ గా. ఎందుకంటే ఇది రెండోసారి నేను బక్రీద్ పండుగ ఇక్కడ మీతో పాటు జరుపుకుంటానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా బక్రీద్ పండుగ శుభాకాంక్షలు అడ్వాన్స్ మీ అందరికీ విషయం తెలియజేసుకుంటున్నాను. మీరందరూ తెలుసు, లాస్ట్ టైం స్మాల్ ఇన్సిడెంట్ జరిగింది. దయచేసి అలాంటి ఇన్సిడెంట్ జరగకోకుండా చూడాలి. అందరూ కూడా మీకు ప్రీవియస్ తెలుసు, గణేష్ నిమజ్జనం అనేటువంటిది చాలా ఆనందంగా ఉత్సాహంగా అందరూ కలిసికట్టుగా హిందూ ముస్లిం క్రిస్టియన్స్ అనేటువంటి ఎటువంటి భేదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా చాలా ఆనందంగా జరుపుకున్నాం. అలాంటి కార్యక్రమం మరోసారి ఈ బక్రీద్ జరుపుకోవాలి, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. తర్వాత as per government act, as per GO ప్రకారం గోవా అనేటువంటి నిషేధం చేయడం జరిగింది. ఆ దాన్ని కూడా మీరు ఆలోచన చేసుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా లా అండ్ ఆర్డర్ వైలేషన్ లేకుండా చేయాల్సిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎక్కడ కూడా శానిటేషన్ గురించి మీరు ఆలోచన చేసిన అవసరమే లేదు. ప్రతి మీ గోవధ సారీ మీరు ఎటువంటి స్లాట్ హౌస్ లో కానీ ఎక్కడ ఈ పొట్టేలు కానీ ఇలాంటి కట్ చేసేటప్పుడు ఎటువంటి పరిస్థితులు కూడా మీకు ఇచ్చినటువంటి స్లాట్ హౌస్ ఏదైతే ఉందో అక్కడ మాత్రమే కట్ చేయాలి. అక్కడ కట్ చేస్తే మా దాని నుంచి స్లాట్ వచ్చేటువంటి వేస్ట్ అంతా కూడా మీకు తీసుకోవడానికి ఈజీ అవుతుంది. వేరే చోట ఎట్టి పరిస్థితులు కూడా చేయొద్దని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా మత పెద్దలకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఇంత మంచి వాతావరణం, ఇంత మంచి ఎమ్మిగనూరుకు ఎటువంటి ఇబ్బంది రాకుండా మీరందరూ సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ.
పెద్దలకు, అదేవిధంగా క్రిస్టియన్ మత పెద్దలకు, ఇతర మతాల వారి అందరికీ, మాకు మీటింగ్కి ఆహ్వానించిన మున్సిపల్ కమిషనర్ గారికి, మన తహసీల్దార్ గారికి, మా టౌన్ అండ్ రూరల్ సిఐలు, ఎస్ఐ అందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా ప్రతి బక్రీద్ పండుగ ముందు మేము అన్ని ఇంపార్టెంట్ విలేజ్ల్లో, టౌన్స్లో ఇట్లా మీటింగ్లు పెడుతుంటాము, పీస్ కమిటీ మీటింగ్లు పెడుతుంటాము. ఒక బక్రీద్కనే కాకుండా ఈ గణేష్ నిమజ్జనం అప్పుడు కూడా పెడుతుంటాము. మాకు ముఖ్యంగా ఈ గణేష్ నిమజ్జనం, వినాయక చవితి పండుగ, ఈ బక్రీద్ పండుగ పోలీసులకి కొద్దిగా పరీక్ష పెట్టే సమయాలు ఇవన్నీ. ఎందుకంటే ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగి అది చిన్న ఇన్సిడెంట్ కాస్త పెద్దదయ్యి అది అందరికీ మతాల వారికి వెళ్ళే విధంగా లాంటి శాంతి భద్రత విఘాతం కలుగుతుందని, అట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేదానికోసమని ఈ శాంతి పీస్ కమిటీ మీటింగ్లో పెట్టడం జరుగుతుంది. ఎందుకు పెడతాము పీస్ కమిటీ మీటింగ్లు? మీ ద్వారా, మత పెద్దల ద్వారా మేము ఆశించేది ఏంటంటే, ఇప్పుడు ఏదైనా ఒక పని చేయడానికి మనము దానికి ఒక యాక్ట్ ఉంది, ఆ చట్ట ప్రకారము ఆ పని మనం చేయకూడదు అని మీ ద్వారా పబ్లిక్ తెలియజేస్తే దాన్ని వాళ్ళు చేయకుండా ఉంటారనే ఉద్దేశంతో ఈ కమిటీ మీటింగ్లు పెట్టి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు ఎవరైతే ఈరోజు మా పీస్ కమిటీ మీటింగ్కి వచ్చి హాజరయ్యారో వాళ్ళందరూ కూడా వచ్చి పోలీస్కి ఆసరాగా ఉంటారని ఈ కమిటీ మీటింగ్లు పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఈ రోజున ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన గోవధ నిషేధ చట్టం ఒకటి వచ్చింది. Prevention of cow slaughtering act అనేది దాదాపు 1955 నుంచి ఉంది. ఈ యాక్ట్ ఒక్కో స్టేట్లో ఒక్క సంవత్సరం వస్తూనే ఉంది. మనకి 2005 నుంచి ఏపీలో ఎక్కువ విస్తృతంగా ప్రచారంలోకి వచ్చింది. ఈ ప్రచారంలో వచ్చిన కాడ నుంచి దానివల్ల కొద్దిగా ప్రతిసారి కూడా ఇప్పుడు మీ బక్రీద్ పండుగ రోజు కానీ మాకు ముందు 3 రోజుల నుంచి మా పోలీసులకి ఫోన్లు వస్తుంటాయి. దీంట్లో జంతు వధ ఒక కమిటీ, నిషేధ కమిటీ ఒకటి ఉంటుంది. ఆ కమిటీకి మన కలెక్టర్ గారు చైర్మన్గా ఉంటారు, ఎస్పీ గారు దాంట్లో మెంబర్గా ఉంటారు. అదేవిధంగా మతానికి ఒకరు తీసుకుంటారు. వీళ్ళ దగ్గర నుంచి కూడా మాకు ఫోన్లు వస్తుంటాయి. జంతువధ నిషేధిత కమిటీలు, గోవధ నిషేధిత కమిటీలు ఇట్లా రకరకాలుగా ఉంటారు. వీళ్ళు ఏం చేస్తుంటారంటే వాళ్ళంతా కూడా అబ్జర్వ్ చేస్తుంటారు. వాళ్ళ మనుషుల ద్వారా వాళ్ళ ఇన్ఫర్మేషన్ సేకరిస్తారు. సేకరించి ఫలానా దగ్గర ఉన్నాయి కౌసు అని కలెక్టర్ గారికి ఫోన్ చేయటము, ఎస్పీ గారికి ఫోన్ చేయటము, కన్సర్న్ డిఎస్పీలకు సిఐలకు ఫోన్ చేస్తుంటారు. ఈ ఫోన్ చేసినప్పుడు మేము వెళ్ళి ఎవరియో కనుక్కొని అక్కడి నుంచి వాటిని తీసుకెళ్ళిపోతాం. తీసుకెళ్ళిపోయి వాటిని వాళ్ళకి ఇస్తాము, గోశాలకు వాళ్ళకి ఇచ్చేస్తుంటాం. అది కామన్గా జరుగుతున్న కార్యక్రమాలు ఇవన్నీ. దాదాపు రాను రాను తగ్గిపోతూ ఉంది. మన మీ ముస్లిం ద్వారా మాకు పోలీసులకు సహకారం వస్తుంది, తగ్గిస్తున్నారు. చాలా చోట్ల 10 సంవత్సరాల క్రితము 1000 ఆవులు ఉండే ప్లేసులు ఇప్పుడు 100 ఆవులు 10 ఆవులు కూడా వచ్చేసిన ప్లేసెస్ ఉన్నాయి. తీసుకురాకుండా మానుకుంటున్నారు. ఎందుకు? మనందరం కూడా జ్ఞానం సంపాదించిన వాళ్ళము, విజ్ఞానం ఉంటుంది మనకి, మీడియా ద్వారా అన్ని విషయాలు మనకు తెలుస్తుంది. కాబట్టి మనం ఇది మనకి సార్వత్రిక దేశం కాబట్టి, సార్వత్రికంగా అందరూ కలిసి ఉండే దేశం కాబట్టి ఒకళ్ళ మనోభావాలను ఒకరు గౌరవించాలనే ఉద్దేశం మనందరిలో రావటం వలన ఆ యాక్ట్ని కొద్దిగా గౌరవిస్తూ తగ్గిస్తూ వస్తున్నారు. అది ఫస్ట్ పెద్ద పెద్ద టౌన్స్ లో విజయవాడ, హైదరాబాదు, గుంటూరు, నెల్లూరు అట్లాంటి చోట్ల జరిగింది. రాను రాను అన్ని చోట్ల విస్తరించింది. ఇప్పుడు మన మున్సిపాలిటీస్కి వచ్చేసింది, నెక్స్ట్ పంచాయతీలకు వస్తుంది, అట్లా దేశం మొత్తం వస్తూ ఉంటుంది. దాదాపు 2005 నుంచి ఈ యాక్ట్ గట్టిగా అమలు చేసే విధంగా కమిటీలు పనిచేస్తున్నాయి, ఆ సంఘాలు పనిచేస్తున్నాయి, అందరూ పనిచేస్తున్నారు. ఇప్పుడు ఏదో ఒక చోట కొన్ని ఆవుల్ని కట్టేసి ఉన్నారంటే ఆ ఇన్ఫర్మేషన్ మాకు వచ్చి, మాకు ఎక్కడి నుంచో ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇన్ఫర్మేషన్ వచ్చినాక మేము అక్కడ పోలేదనుకోండి, వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఏమవుతుంది, వాళ్ళు యువతని ఈ వర్గం వాళ్ళు ఇద్దరు అరుచుకోవటము కొట్టుకోవటము జరుగుతుంది. ఒకసారి 2017లో ఒక ఇంపార్టెంట్ టౌన్లో ఒకటి జరిగింది. ఇట్లానే ఒక వర్గం వాళ్ళు అక్కడ ఆవులు ఉన్నాయి, కోస్తానికి రెడీగా ఉన్నారని ఒక 20-30 మంది వెళ్ళారు. వీళ్ళు 20-30 మంది వెళ్ళేసరికి రాత్రి 10-11 మధ్యలో అవతల వర్గం వాళ్ళు ఒక 500 మంది 1000 మంది పోయారు. సమయానికి పోలీసులు తెలిసిన ఇన్ఫర్మేషన్ అక్కడికి వెళ్ళి ఎక్కడి నుంచి అయితే వచ్చారో మీరు ఆవులు కోయిద్దాం అని అక్కడి నుంచి పంపించేసారు. అదే కనుక మేము సమయానికి మేము వెళ్ళలేదు అనుకోండి, ఏదో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ ఇష్యూ మొత్తం స్టేట్ ఇష్యూ అయిపోతుంది. ఒక మతానికి ఎవరైనా ఒక మనిషి నష్టపోయాడంటే ఆ మతం వాళ్ళు దాన్ని స్టేట్ ఇష్యూ తీసుకుంటారు కదా. అదేవిధంగా అట్లాంటి ఇన్సిడెంట్లు జరగకుండా ఉండేదానికోసము మేము మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేయడానికి, మీరందరూ కూడా మీ ద్వారా మీ పబ్లిక్కి తెలిసి ఎందుకు యాక్ట్ వచ్చింది, యాక్ట్ ప్రకారం అది చేయకూడదు, దానికి తోడు వాళ్ళ ఆవులనేమో వాళ్ళు దేవుళ్ళుగా చూస్తారు. సరే మనం కూడా మార్చుకుందాం, మన ఆనవాయితీలు రాను రాను కాలక్రమేణా మారుతూ ఉంటాయి. యాక్ట్ వచ్చే కొద్ది కూడా మనం మారుతుంటాం. చట్టం వచ్చిన తర్వాత చట్టాన్ని అమలు చేయాల్సిన బాధ్యత మాది, చట్టాన్ని గౌరవించాల్సిన బాధ్యత మీది. అట్లా మనం ఎవరు రైట్స్తో పాటు ఎవరికున్న రెస్పాన్సిబిలిటీస్ కూడా అందరూ చూసుకోవాలి. దానికి తగ్గట్టుగానే మేము ముందుగానే మీటింగ్ పెట్టి దయచేసి మీ ద్వారా ఆ ఇన్సిడెంట్స్ లేకుండా ఆ ఆవుల్ని తెప్పించకుండా వాళ్ళు వచ్చి మళ్ళీ దాంట్లో ప్రమేయమై మా పోలీసుల మీద ప్రజలు పెట్టి చెప్పినా మేము పోకుండా ఉండడం బాగుంటుంది. కాబట్టి మేము వస్తాం. వచ్చినప్పుడు పోయిన సంవత్సరం ఇన్సిడెంట్లో కొంతమంది ఆపారు, కానీ వాళ్ళ పైన కేసు కట్టాము. కానీ ఆ రోజున ఆ సందర్భంలో మనం ఎవరినైతే మనం ఆహ్వానించామో మాకెవరు అక్కడ సహకారం లేదు, కానీ పబ్లిక్ అయితే వచ్చేసేసారు. ఫస్ట్ 100 మంది అయ్యారు, 200 మంది అయ్యారు, 500 మంది అయ్యారు. ఇది ఎట్లా ఉంటుంది పరిస్థితి రాను రాను. ఇప్పుడు మేము పోలీసుని తిట్టకపోయినా తిట్టాము.